నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. ఏవీ సుబ్బారెడ్డి దాయాది ఇంటికి వెళ్లింది ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. అట్ల హర్షవర్ధన్ రెడ్డి ఇల్లు ఏవీ సుబ్బారెడ్డి ఇంటి పక్కనే ఉండటంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. బ్యారికేడ్లు పెట్టి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
తెలుగుదేశం పార్టీ నుంచి మాకు అసలు హోప్ రావట్లేదు, అందుకే వైసీపీకి వెళ్దాం. నాకు అసలు చంద్రబాబు నాయుడు సార్ చెప్పిన మాటలు ఇప్పుడు గుర్తున్నాయి. వైసీపీ వాళ్ళ ఆడము ఎవరైనా సరే లీడర్స్ మనల్ని ఎంత ఇబ్బంది పెట్టినా వాళ్ళ ఆడోళ్ళని కూడా రెస్పెక్ట్ చేయాలి మనం అనే మాట నాకు ఇంత అడ్మైరింగ్ అనిపించే. నేను ఇట్లా నేను యూత్లో ఉన్న నేను మా ఫ్రెండ్స్తో నేను అంత అడ్మైర్ చేసిన ఆయన ఈరోజు ఒక తెలుగు తెలుగుదేశం పార్టీ కండు వేసుకున్న మా అమ్మకు న్యాయం జరగలేకపోతుంది. ఇంక నేను ఈ పార్టీలో ఏం లాభం అన్న, అందుకే వైసీపీకి అలా షిఫ్ట్ అవుదామని అనుకుంటున్నాను. కానీ భూమా అఖిల గారు ఇంటి దగ్గరకు వచ్చి మాకు చెప్తున్నారు ఇట్లా అలా కాదు హర్ష అని మమ్మల్ని. ఇంకా లోపల మా అక్క వాళ్ళతో డిస్కషన్ జరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు వెళ్తుందో తెలియదు, నాకైతే నమ్మకం లేదు. ఇప్పుడు వరకు అయితే జస్టిస్ అయితే రాలేదు. ఇంకా ఇంకా బెయిల్ లేకుండా తిరిగే వాళ్ళే ఎక్కువ ఉన్నారు అన్న. అది ఇంకా మీడియా త మీ మీడియా తరపు నుంచి నేను రిక్వెస్ట్ చేసుకునేది ఒక్కటే. మా